హెడ్లైన్స్ మరియు దాని తాలూకా వార్తా విశ్లేషణను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి భూ సమస్యకు పరిష్కారం అంటున్నారు. మరి కోర్టు ఉత్తర్వుల అనంతరమే ఆన్లైన్ లోని సాదాబైనామాలపై చర్యలు, జీవోలు 58, 59 కింద అందిన దరఖాస్తులపై ముందుకెళ్లేందుకు కమిటీ ఏర్పాటు చేస్తామంటున్నారు. మరి త్వరలోనే భూ అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్ ఓ సంస్థతో 10 రోజుల్లో ఎంఓయు అంట. అయితే రాష్ట్రంలోని రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి భూ సమస్యకు పరిష్కరించే దిశగా ఒక జీవోనైతే తీసుకొస్తున్నామంటున్నారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అయితే సంపూర్ణ హక్కులు కల్పించే వరకు ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేయడం జరిగింది. భూభారతి అమల్లో భాగంగా 3 విడతలుగా చేపట్టిన రెవెన్యూ సదస్సులు రైతులకు ఎంతగానో ఉపయోగపడ్డాయన్నారు. సదస్సుల అనంతరం క్షేత్రస్థాయిలో చేపడుతున్న చర్యలు, దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు అనుసరిస్తున్న విధానం తదితర అంశాలపై మంగళవారం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ విధంగా స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. యూరియా కోటా పెంచండి అంటున్నారు. మరి కేంద్ర మంత్రి నడ్డాకు సీఎం రేవంత్ రెడ్డి వినతిని అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి నడ్డాతో భేటీ అవ్వడం జరిగింది. దాని దిశగా తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే రైతులు యూరియాకి అంటే పంట ఫెర్టిలైజర్స్ కి సంబంధించి ఏదైతే యూరియాకి సంబంధించి విషయం ఏదైతే ఉందో దానికి సెంట్రల్ గవర్నమెంట్ దృష్ట్యా వినతిని అందజేయడం జరిగింది. యూరియాకి సంబంధించి యూరియా మరికొంత పెంచాలని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో రెండో రోజు మంగళవారం ఇద్దరు కేంద్ర మంత్రులు భేటీ అయ్యారు. రాష్ట్రానికి యూరియా కోటా పెంచాలని ఎరువులు రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డాకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ను కలిసి జహీరాబాద్ పారిశ్రామిక స్మార్ట్ సిటీ, వరంగల్ విమానాశ్రయానికి ఆర్థిక సాయం, హైదరాబాద్ విజయవాడల మధ్య నూతన పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి, హైదరాబాద్ బెంగళూరు మధ్య తలపెట్టిన పారిశ్రామిక కారిడార్ ను ఏరో డిఫెన్స్ కారిడార్ గా అభివృద్ధి చేయడంపై కూడా చర్చించడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎరువుల కొరత కారణంగా రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ సమస్య గురించి జేపీ నడ్డాకు ముఖ్యమంత్రి వివరించారు. ప్రస్తుత వానాకాల సీజన్ కు సంబంధించి ఏప్రిల్ జూన్ నెలల మధ్యలో 5 లక్షల టన్నులు సరఫరా చేయాల్సి ఉండగా 3.7 లక్షల టన్నులు మాత్రమే సరఫరా చేశారు. మరి రాష్ట్రంలో వ్యవసాయ పనులు జోరుగా సాగుతున్నాయి. మరి ఈ సమయంలో యూరియా అవసరం ఉన్నందువలన నిరాటంకంగా సరఫరా చేయాలి. జూలై నెలకు సంబంధించి దేశీయంగా ఉత్పత్తి అయిన యూరియా 63,000 టన్నులు, విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న దాంట్లో 97,000 టన్నులు సరఫరా చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా 29,000 టన్నులు మాత్రమే అందించారు. మరి రాష్ట్ర రైతుల అవసరాల దృష్టిలో పెట్టుకొని మిగిలిన కోటా కూడా రిలీజ్ చేయవలసిందిగా నడ్డాకు వినతి అందజేయడం జరిగింది.
అయితే 18 మంత్రివర్గ సమావేశాలు ఏర్పడతాయి. దీంట్లో 327 నిర్ణయాలు కొనసాగించే దిశగా కేబినెట్ రేపటి భేటీలో వాటిపైన సమీక్ష నిర్వహించే దిశగా ఉన్నారు. అలాగే ఇందులో చూసుకున్నట్లయితే సోమాజిగూడలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేశారు కేటీఆర్. దీంట్లో భాగంగా సీఎం కోసం కేటాయించిన కుర్చీ పక్కన నిల్చొని మాట్లాడుతున్నారు కేటీఆర్. మరి చిత్రంలో మనం చూసుకున్నట్లయితే ముఠా గోపాల్ గారు, అలాగే ప్రశాంత్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వడ్డీ రాజు, రవిచంద్ర, గంగుల కమలాకర్, సంజయ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, దాసోజు శ్రవణ్ తదితరులు వీళ్ళందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ మీటింగ్ లో భేటీ అవ్వడం జరిగింది. ఈ ప్రెస్ క్లబ్ దేనికి అంటే 2 రోజుల క్రితం మనం చూసుకున్నట్లయితే కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు వేయడం జరిగింది. మరి దీని దృష్ట్యా చర్చకు రమ్మని చెప్పారు. రైతులకు సంబంధించి ఏవైతే ఉన్నాయో, రాష్ట్రంలో రైతుకి సంబంధించి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడుకోవడానికి చర్చిద్దామన్నారు. ఆయన రాని పక్షంలో ప్రెస్ క్లబ్ లో మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అదే విధంగా సోమాజీ కూడా ప్రెస్ క్లబ్ లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నిన్న అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి పక్కనే కేటీఆర్ వస్తారని చెప్పి కుర్చీ వేశారు. ఆ కుర్చీ పక్కనే మాట్లాడడం జరిగింది. సవాల్ విసిరి రాలేదేమంటున్నారు. మరి కనీసం మంత్రులైనా వస్తారనుకుందాం, మరో తేదీ స్థలాన్ని మీరే నిర్ణయించండి అంటున్నారు. మరి లేదంటే కేసీఆర్ కు క్షమాపణ చెప్పండి. ముఖ్యమంత్రిని ఉద్దేశించి కేటీఆర్ ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి ఏదైతే చర్చకు సిద్ధమని చెప్పి కాంగ్రెస్ నాయకులు మరి ఎదురు సవాల్ విసిరారో దానికి సంబంధించి చర్చకు ఎందుకు రాలేదని చెప్పి అంటున్నారు. మరి కనీసం మంత్రులు, కేంద్ర మంత్రులు కానీ మీ కార్యకర్తలు కానీ ఎందుకు రాలేదు ఈ సమావేశానికి అని అంటున్నారు. మీ గురించి ప్రత్యేకంగా కుర్చీ కూడా ఏర్పాటు చేశాం. సో కుర్చీలో కూర్చోడానికి కూడా వినడానికి కూడా మీకు ఎందుకు రాలేదు? మరి రాని పక్షంలో అయితే మీరు అన్నవన్నీ అబద్ధపు మాటలు, బూటకపు మాటలు, మా గవర్నమెంట్ ని అంటే మా పార్టీని బురద జల్లే దిశగా మీరు మాట్లాడారు, కావాలని మాట్లాడారు కేసీఆర్ ని. దాని పక్షంగా మీరు క్షమించండి అని చెప్పి కేసీఆర్ ని క్షమించమని అడగాల్సిందా అని చెప్పి మరి ఈ సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. సీఎం రమ్మనేది కేసీఆర్ ని, రావాల్సిందే అసెంబ్లీకి. ఓర్వలేకనే ప్రభుత్వంపై అవాకులు చవాకులు కేటీఆర్ పై ఉప ముఖ్యమంత్రి భట్టి ధ్వజమెత్తారు. అయితే మహబూబాబాద్ జిల్లాల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఉప ముఖ్యమంత్రి భట్టి కేటీఆర్ పైన కేటీఆర్ ఇట్లా బురద జల్లే పనులు చేస్తున్నారని చెప్పి ఆయన సమావేశంలో మాట్లాడడం జరిగింది. శంకుస్థాపన చేశారు అభివృద్ధి పనులకి మహబూబాబాద్ జిల్లాలో. ఆ దిశగా ఉప ముఖ్యమంత్రి భట్టి కేటీఆర్ పై ధ్వజమెత్తడం జరిగింది. ఓర్వలేకనే ప్రభుత్వంపై అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని అని అంటున్నారు. అయితే లెక్కలు తేల్చుకుందాం, అసెంబ్లీకి రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ కు సవాల్ విసిరారు. నిజమే, సవాలు స్వీకరించాల్సిన పెద్ద మనిషి శాసనసభకు రాకుండా చేస్తూ వేరొకరు ప్రెస్ క్లబ్ కు వెళ్ళి అవాకులు చవాకులు పేలుతున్నారని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పరోక్షంగా కేటీఆర్ పై అయితే మండిపడడం జరిగింది.
సైబర్ నేరాలకు అడ్డాలు ఆ 10 జిల్లాలే అంట. అయితే ఏ 10 జిల్లాలో ఒకసారి చూద్దాం. వందల కోట్లు కొల్లగొడుతున్న ఉత్తరాది ముఠాలు, గ్రామాల్లో తిష్టవేసి దేశవ్యాప్తంగా మోసాలు, కొత్త హాట్స్పాట్లుగా మహబూబ్ నగర్, చిత్తూరు FCRF అధ్యయనంలో వెల్లడించడం జరిగింది. అయితే చిన్న చిన్న జాగ్రత్తలతో ముప్పు తప్పుతుందంటున్న అధ్యయనకర్తలు. అయితే ఏదైతే సైబర్ నేరాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిలన్నిటికీ కూడా కొన్ని ముఠాలు వాళ్ళు గ్రూప్స్ కింద డివైడ్ అయిపోయి కొన్ని జిల్లాలని మెయిన్ మెయిన్ ఏదైతే ఉందో క్రౌడ్ జిల్లాలని ఆ జిల్లాలని అడ్డాగా చేసుకొని ఈ మోసాలకైతే పాల్పడుతున్నారంటే. అయితే అధ్యయనకర్తలు వివరించడం అయితే చిన్న చిన్న జాగ్రత్తలు ఉంటాయి, ఆ చిన్న జాగ్రత్తలతో వీళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయవచ్చు అని కూడా మాట్లాడుతున్నారు. సో ఇది ఈనాడులోని వార్తా విశేషాలు. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో బీహార్లో ప్రభుత్వ ఉద్యోగుల మహిళలకు 35% కోటా ఉందంట. మరి యువత అభ్యున్నతి సంక్షేమానికి ప్రత్యేక కమిషన్ ఎన్నికల ముందు నితీష్ ప్రభుత్వం కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే మెడికల్ కాలేజీ నుంచి లంచం మహిళా ప్రొఫెసర్ పై కూడా సిబిఐ కేసు నమోదు చేయడం జరిగింది. తనిఖీల్లో కాలేజీలకు అనుగుణంగా నివేదిక లక్షల రూపాయల్లో లంచం తీసుకుంటున్నట్లు గుర్తించారు. త్వరలో విచారణ, వైద్య శాఖలో చర్చ. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో తనిఖీలకు వెళ్లి అనేక లోపాలున్న లంచం తీసుకొని అంతా సవ్యంగా ఉందంటూ నివేదిక ఇచ్చిన ఓ మహిళా ప్రొఫెసర్ ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు. ఆమెపై కేంద్ర దర్యాప్తు సంస్థ కేసు నమోదవడంతో విద్యాశాఖలో తీవ్ర చర్చ అయితే కొనసాగుతుంది. అయితే వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఒక బోధనా ఆసుపత్రిలో ప్రొఫెసర్ గా ఉన్న మహిళా డాక్టర్ కు గతంలో జాతీయ వైద్య మండలి నుంచి ఫోన్ వచ్చింది. ప్రైవేట్ వైద్య కళాశాల తనిఖీకి మీరు వెళ్తారా అని ఎన్ఎంసీ కోరడంతో ఆమె అంగీకరించారు. మరి ఈ క్రమంలో ప్రైవేట్ వైద్య కళాశాల తనిఖీలు జరగగా ఆ బృందంలో కూడా ఆమె ఉండడం జరిగింది. మరి ఆ కాలేజీలో అనేక లోపాలున్న యాజమాన్యం తనిఖీ బృందాన్ని లంచంతో మేనేజ్ చేసింది. మరి దేశవ్యాప్తంగా ఈ తరహా ఉదంతాలపై గత నెల 30న సిబిఐ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. మరి రాష్ట్రంలో దర్యాప్తులో భాగంగా మహిళా ప్రొఫెసర్ భాగోతం బయటపడింది. మరి దీంతో ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఇలాంటి బృందాల్లో ఎంతమంది లంచగొండలు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు, ఇవన్నీ కూడా ఎస్బీఐ తనిఖీ ఎస్బీఐ ఒక కన్ను వేయడం అయితే జరిగింది. అయితే ఇలాంటి కాలేజీల్లో ఎన్ని కాలేజీలు అక్రమంగా ఉన్నాయన్నది కూడా తేల్చే పనిలో ఉన్నారు. జహీరాబాద్ స్మార్ట్ సిటీకి డబ్బులు ఇవ్వండి అంటున్నారు. మరి వరంగల్ విమానాశ్రయానికి ఆర్థిక చేయూత, హైదరాబాద్ నుంచి బెంగళూరు ఏరో డిఫెన్స్ కారిడార్, తెలంగాణకు సకాలంలో యూరియా, దేశీయ ఉత్పత్తిలో రాష్ట్రం కోటా పెంచండి, కేంద్ర మంత్రులు గోయల్ నడ్డాలకు సీఎం వినతి పత్రం అందజేయడం జరిగింది. ఆల్రెడీ ఇది మనం ఈనాడులో మాట్లాడుకుందాం. అయితే బిరిబిరి కృష్ణమ్మ అంటే తెరుచుకున్న శ్రీశైలం 4 గేట్లు, సాగర్ కు 1.72 లక్షల క్యూసెక్కుల నీరు విడుదల.
జూరాలకైతే 1.25 లక్షలు, సుంకేసులకు 61,000 క్యూసెక్ల ఇన్ఫ్లో, అంతే స్థాయిలో దిగువకు సాగర్, పులిచింతల అలాగే తప్ప కృష్ణా ప్రాజెక్టులు, పులిచింతల తప్ప కృష్ణా ప్రాజెక్టులు ఫుల్ గా ఉన్నాయని చెప్పి అంటున్నారు. మరి దీంట్లో 531.70 అడుగులు చేరింది సాగర్ నీటి మట్టం. అయితే గోదావరితో ఉభయ రాష్ట్రాలకైతే సుభిక్షంగా ఉంది. మరి ఇది ఏటా 2000 టీఎంసీలు సాగర్ పాలు, అయితే చెరో 200 టీఎంసీలు వాడుకున్నా చాలని చెప్పి చంద్రబాబు మాట్లాడడం జరిగింది. మరి కృష్ణాకు జలహారతి, గంగమ్మ తల్లికు సారే, సాగర్ కు పొంచి ఉన్న ముప్పు, ఎస్పీఎఫ్ మోహరింపునకు అనుమతి ఇవ్వండి అంటున్నారు. మరి కృష్ణా బోర్డుకు తెలంగాణ ప్రభుత్వం లేఖ అయితే రాయడం జరిగింది. అయితే ఏడాదిలోనే రైతులకు 70,000 కోట్లంట. అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ బురద జల్లే ప్రయత్నం అంటున్నారు. బట్టి మంచి కార్యక్రమాలు చేస్తుంటే కడుపు మంట పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అంటున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం 15 ఏళ్లుంటే రాష్ట్రం సుభిక్షమని కోమటిరెడ్డి అంటున్నారు. తెలంగాణ కావాలంటున్న ఇతర రాష్ట్రాల ప్రజలని తుమ్మల అంటున్నారు. మరి మహబూబాబాద్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. మరి శంకుస్థాపన దిశగా కాంగ్రెస్ అధికార నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. దీని దృష్ట్యా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు మాటలు చేస్తున్నారో అవన్నీ కూడా ఒట్టి బూటకపు మాటలను కూడా వీళ్ళు మాట్లాడడం జరిగింది. సో ఇది ఆంధ్రజ్యోతిలోని ముఖ్యమైన వార్తా విశేషాలు. దిశ చూద్దాం. దిశలో భద్రాచల ఆలయ ఈవోపై దాడి జరిగింది. మరి దేవస్థాన భూముల అక్రమ కట్టడాలను అడ్డుకున్నందుకు భద్రాచలం ఈవో ఎవరైతే లేడీ ఉన్నారో ఆ లేడీ మీద స్థానికులందరూ కూడా దాడి చేయడం జరిగింది. దాని దిశగా ఈవో ఎవరైతే ఉన్నారో ఆ లేడీ స్పృహ తప్పిపోవడం జరిగింది. ఆమెనైతే హాస్పిటల్ తీసుకువెళ్లారు. మరి ఏపీ పోలీసులు రెవెన్యూ అధికారులు ఎదుటే అటాక్ జరిగింది. దాడులు చేస్తే ఊరుకోమని చెప్పి మంత్రి కొండా సురేఖ కూడా వార్నింగ్ ఇచ్చారు. భారత్ పై 10% సుంకమంట, ఇతర బ్రిక్స్ దేశాలపైన అంతే, ఈ దేశాలు డాలర్ను బలహీనపరుస్తున్నాయి అంటున్నారు. మరి రాగి దిగుమతులపై 50%, ఔషధాలపై 200% పన్ను విధిస్తుంది అమెరికా. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విధంగా భారత్ పైన ప్రతి దానిపైన కూడా 10% సుంకం చెల్లించే దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అయితే ఇండియా యుఎస్ మధ్య త్వరలో మినీ డీల్ అయితే ఉంది. అయితే నేటితో ముగిసిన 90 రోజుల టారిఫ్ మినహాయింపు గడువు ఆగస్టు 1 వరకు మళ్లీ పొడిగించింది అగ్రరాజ్యం. బీసీ రిజర్వేషన్ ఏం చేద్దామనే దిశగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్తో మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే న్యాయపరంగా ఎలాంటి సమస్యలు రావచ్చు అంటే ఈ రిజర్వేషన్ ని ఇన్ కేసు అమలు చేస్తే న్యాయపరంగా అంటే వీళ్ళు అమలు చేసినా సరే మిగిలిన వాళ్ళకి నచ్చపోవచ్చు, నచ్చపోవడంలో కోర్టుకు వెళ్ళొచ్చు. మరి ఇలా న్యాయపరంగా లీగల్ గా వెళ్తే ఎటువంటి సమస్యలు రావచ్చు, దాన్ని ఏ విధంగా క్యూర్ చేయొచ్చు అన్న దానిపై చర్చించడం జరిగింది. అదే చూద్దాం. అయితే వాటిని అధిగమించి ముందుకెళ్లడం ఎలా? ఎంపీటీసీ జడ్పీటీసీ స్థానాల విభజన పూర్తయిందా? కాకపోతే ఇంకా ఎన్ని రోజులు సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు. అయితే విభజన ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలు ఏదైతే ఉందో అది విభజన పూర్తయిందా లేదా పూర్తి కాకపోతే ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది, ఈ విధంగా అంటే న్యాయ నిపుణులు ఇచ్చిన సలహాలన్నీ కూడా పాటిస్తున్నారా లేదా, అయితే పాటించే దిశగా ఇన్ కేస్ ఎవరైనా కోర్టుకు వెళ్తే ఆ కోర్టు వ్యవహారాలన్నీ కూడా అంటే విభజన పూర్తి అంటే 42% బీసీలకు వాటా ఏదైతే ఉందో దాని దిశగా కోర్టుకు వెళితే వద్దని చెప్పేసి కొంతమంది కోర్టుకు ఎక్కినా సరే దాన్ని ఎలా క్యూర్ చేయొచ్చు అనే దానిపైన మరి సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు ఈ స్థానిక ఎన్నికలకు సంబంధించి. అయితే ఇది ఎక్కడి నుంచి ఢిల్లీ నుంచి లోకల్ పోల్స్ అయితే నిర్వహణ చేద్దామని అంటున్నారు. మరి ప్రభుత్వ సన్నద్ధతపై సీఎం కూడా సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు అధికారులతోటి. ఒకసారి వస్తుందా? సో షాంపిల్ జనగణన అంట మరి సెప్టెంబర్ నుంచి ప్రారంభించనుంది కేంద్రం. శాంపిల్ జనగణన రాష్ట్రంలో 2 జిల్లాల్లో ఒక్కో మండలం, పట్టణాల్లో ఒక్కో మున్సిపాలిటీ అయితే జనగణన దృష్ట్యా ఎంపిక చేయడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ దృష్ట్యా అయితే జియో ట్యాగింగ్ ద్వారా సర్వే డేటా సేకరణకు 3 యాప్స్ అంట. 2027లో సెన్సస్ లో ఎదురయ్యే సమస్యల పరిశీలనకి ఫ్రీ టెస్ట్, 98% డిజిటల్ మోడ్, కొండ ప్రాంతాల్లో మాన్యువల్ నిర్వహించనున్నారు. దీని దృష్ట్యా ఏంటంటే శాంపిల్ గా జనగణన అయితే సెప్టెంబర్ నుంచి కేంద్రం ప్రారంభించనుంది. ఎలివేటెడ్ కారిడార్ పనులకు గ్రీన్ సిగ్నల్, డిఫెన్స్ భూముల నిర్మాణానికి అనుమతులు, పూర్తయిన భూ బదలాయింపు ప్రక్రియ, నేషనల్ హైవే 1 NH 44లలో కారిడార్ల ఏర్పాట్లకు మార్గం సుగమమైంది. అయితే కేంద్ర రక్షణ శాఖ డిప్యూటీ డైరెక్టర్ విక్రమ్ వర్మ అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కేటీఆర్ అసెంబ్లీకి రా అంటున్నారు. మరి ప్రెస్ క్లబ్ లో వచ్చి సీఎం సవాల్ స్వీకరించలేదంటే ఎట్లా అని కేటీఆర్ మాట్లాడుతున్నారు. మరి కృష్ణా గోదావరి నీళ్లపై చర్చకు కాంగ్రెస్ సిద్ధం. రేవంత్ సవాల్ విసిరింది కేసీఆర్ కు, నీకు కాదంటున్నారు. అయితే మహబూబాబాద్ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడడం జరిగింది. మరి ఈ సభలో మంత్రులు ఎవరెవరు, పొంగులేటి, సీతక్క, కొండ కోమటిరెడ్డి వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. మరి ఈ దిశగా ఒక్కొక్కరు ఒక వ్యాఖ్య చేస్తున్నారు. అయితే సవాల్ విసిరింది కేసీఆర్ కే కానీ కొడుకైనటువంటి కేటీఆర్ కి కాదు అని అంటున్నారు. చర్చలకి అయితే కృష్ణా గోదావరి జలాలు ఏదైతే ఉందో ఆంధ్ర తెలంగాణ ఒప్పందాలకు సంబంధించి దానికి మేము చర్చకు సిద్ధం. అలాగే రైతు సమస్యలు ఏవైతే ఉన్నారో మరి మీ ప్రభుత్వంలో రైతులకి ఎటువంటి మేలు చేశారో, మా ప్రభుత్వంలో ఎటువంటి మేలు జరుగుతుంది, ఇవన్నీ కూడా మేము చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు అసెంబ్లీకి రాకుండా ఎవరెవరో ప్రెస్ క్లబ్లకు వెళ్ళి మీరు ఎలాంటి మీటింగ్లు పెట్టి పెట్టడం అనేది చీప్ కార్యక్రమం లాగా మేము భావిస్తున్నామని చెప్పేసి ఎవరైతే మంత్రులు ఉన్నారో మంత్రులందరూ కూడా నిప్పులు జరగడం జరిగింది. అయితే నేడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె, 10న కార్మిక సంఘాల పిలుపు, వామపక్ష పార్టీలు, ఉద్యోగ సంఘాల మద్దతు, 29న కార్మిక చట్టాలను కేంద్రం రద్దు చేయాలని డిమాండ్. మేడిగడ్డ గ్రౌటింగ్, మాజీ ఈఎన్సీపై ప్రశ్నల వర్షం, గతంలో అనిల్ కుమార్ తప్పుడు సమాధానాలపై కాళేశ్వరం కమిషన్ ఆరా ఆపై ఆగ్రహం వ్యక్తం చేసింది. మరి మాజీ మంత్రి హరీష్ రావుకు మరోసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి సిగాచిలో ఎన్డీఎంఏ ప్రమాద కారణాలపై అధ్యయనం జరుగుతుంది. మరి ఘటన పునరావృతం కాకుండా సమీక్ష, ప్రమాదం తీరు, సహాయక చర్యలపై పీపీటీ ద్వారా బృందానికి అధికారులు వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ప్రమాద కారణాలపై అది ఏ విధంగా జరిగింది అన్నది కూడా అధ్యయనం మొదలుపెట్టింది. దాని దృష్ట్యా ఏంటంటే ఈ ఘటన మరి ఇంకొకసారి పునరావృతం కాకుండా దానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సమీక్ష సమావేశాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రమాదం తీరు, సహాయక చర్యలపై పీపీటీ ద్వారా బృందానికి అధికారులు వివరణ ఇవ్వడం జరిగింది. అయితే శ్రీశైలం డ్యామ్ 4 గేట్లు ఎత్తివేశారు. మరి ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు నిండుకుండను తలపిస్తున్న ప్రాజెక్ట్ ని మనం చూసుకోవచ్చు. ఇక్కడ మరి కృష్ణమ్మకు జలహారతి ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు ఆపై గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్లపై జీవో ఇవ్వమంటున్నారు ఎమ్మెల్సీ కవిత. స్థానిక ఎన్నికల నిర్ణయాధికారం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందన్నారు. మరి రాజ్యాంగంలోని ఆర్టికల్ 243D కూడా అదే సూచిస్తుందని చెప్పి ఈ దిశగా రిజర్వేషన్ పై మాట్లాడడం జరిగింది. రాహుల్ జీ ఈ మాట రేవంత్ కు చెప్పండి అంటున్నారు. మరి బీసీ బిల్లుపై కేబినెట్ లో అయితే నిర్ణయం తీసుకోవాలి కంపల్సరీ అంటున్నారు. ఈ విషయాన్ని కూడా ఢిల్లీ ఎమ్మెల్సీ రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు కవిత వివరించడం జరిగింది. అయితే రైతుల గురించి బేసిక్స్ నాలెడ్జ్ లేదంటున్నారు. సీఎం కు బూత్లే తెలుసు తప్ప వేరే ఏ విషయాలు తెలియవని చెప్పి కేటీఆర్ ఈ విధంగా నిప్పులు చెలరేగడం జరిగింది సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో. అయితే ఈ దృష్ట్యా దన్సర్ సీతక్క కూడా కేటీఆర్ ని అంటే ఆదివాసీ బిడ్డ జోలుగా అంటే ఆమె ఒక తీరులో ఉంది, ఎలాగా వచ్చింది అన్నది మనకి తెలుసు. ఆమె ఒక నక్సలిజం లో ఉంది. అక్కడి నుంచి అంచెలంచెల జనజీవన స్రవంతిలో కలిసి అక్కడి నుంచి ఆమె గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయింది. ఎలా అంటే ఆమె ఒక పట్టుదల కృషితోటి ఆమె ఒక ఇప్పుడు మంత్రి పదవిని ఆశించింది. కాకపోతే అది ఒక ఆదివాసీ బిడ్డ, ఆదివాసీ బిడ్డని ఏమైనా అంటే నీకు జరగరాని జరుగుతుంది అన్నట్టుగా శాపాలు కూడా పెట్టడం జరిగింది సీతక్క. సో ఇది కేటీఆర్ దమ్ముంటే అసెంబ్లీ చర్చకు రా అంటున్నారు మంత్రి పొన్నం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కౌంటర్. సో ఇది దిశ పేపర్లోని ముఖ్య అంశాలు. నమస్తే తెలంగాణ చూద్దాం.
నమస్తే తెలంగాణలో కూడా ఇక్కడ చూసిన ప్రజాపాలన పీడలని ఒక హెడ్డింగ్ అయితే తగిలించారు. పాలన పగబడితే సర్కారే కర్కశంగా ఎగబడితే ఆ పడగ నీడలో పేదల ఎంత దుర్భరంగా మారుతుందనే దానికి ఉదాహరణ ఈ దృశ్యం. అయితే హైదరాబాద్ లోని గుండెలపై హైడ్రా పేరిట భయకంపిత వాతావరణం సృష్టించిన కాంగ్రెస్ సర్కార్ బస్తీలను చిదిమి బడుగు గుడిసెలను కూల్చి ధ్వంస పరిశీలన ఇది ఒకప్పుడు అంటే ఇది ఇప్పుడైతే హైడ్రా ప్రెసెంట్ అయితే లేదు. హైడ్రాకి సంబంధించి ఎప్పుడో తీసిన పిక్ ఇప్పుడు పెట్టడం జరిగింది. సవాల్ విసిరి ఢిల్లీకి పరారంటే రచ్చ తప్ప చర్చ రాదా అని చెప్పి రేవంత్ రెడ్డి మీద కేటీఆర్ నిప్పులు చెరవడం జరిగింది. మేడిగడ్డపై మరో కుట్ర, సెక్యూరిటీ గాయబ్, వాహనాలు రాయరే, బరాజ్ కూలిపోగానే గాలికి వదిలేశారు అంటున్నారు. మరి బీఆర్ఎస్ అధినేతను బద్నాం చేసే ప్లాన్ పనికిరాదని బరాజ్ పై ముద్ర వేసే కుతంత్రం. ఈ వారం అప్పు 1000 కోట్ల రూపాయలంట. ఆర్బీఐ ఈ వేలం ద్వారా రుణం తీసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్. ఇది నిలదీస్తే గానీ నీళ్లు ఎలా అంటున్నారు, ప్రశ్నిస్తే తప్ప రైతుల సమస్యలు పట్టవా? కాళేశ్వరం మోటార్లను ఆన్ చేయాలని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేయడం జరిగింది. యూరియా లేదన్నారు, మరి రాష్ట్రంలో కొరత నిజమే, రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్. బీఆర్ఎస్ హెచ్చరిక, సర్కారులో కదలిక, కాలువలకు కల్వకుర్తి నీళ్లు, హరీష్ రావు అల్టిమేటంతో దిగొచ్చిన ప్రభుత్వం, సైలెంట్ గా కల్వకుర్తి లిఫ్ట్ మోటార్లు ప్రారంభం. ఎమ్మెల్యేలతో వెళ్లి నీళ్లదున మంత్రి జూపల్లి, పాలమూరును ముద్దాడిన కృష్ణమ్మ జలాలు. ఇది కేసీఆర్ విజయం అంటూ రైతుల హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఇది చూసుకున్నట్లయితే కర్ణాటక మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాల కారణంగా కృష్ణా గోదావరిలోని వరద వృధాగా పోతుంది. వారంలోగా కన్నెపల్లి కల్వకుర్తి పంప్ హౌస్ మోటార్లను ఆన్ చేసి నీటిని ఎత్తిపోసి రైతుల పొలాలకు మళ్లించుకుంటే కేసీఆర్ నాయకత్వంలో లక్షలాది మంది అన్నదాతలతో కలిసి మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి మాజీ మంత్రి అప్పుడే హరీష్ రావు ఇచ్చిన అల్టిమేటంతో ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కదలిక వచ్చిందని అంటున్నారు. మరి బీఆర్ఎస్ తరఫున హరీష్ రావు చెప్పిన హెచ్చరికలు 2 రోజుల్లోనే స్పందించింది. అయితే కృష్ణానదికి వరద పోటెత్తుతున్న సమయంలో ఈ కన్నెపల్లి మోటార్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆన్ చేయడం జరిగింది. ఆన్ చేయడం ద్వారా ఈ నీళ్ళన్నీ కూడా రైతుల పొలాల్లోకి వెళ్ళడం జరిగింది. దాని ద్వారా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అవినీతికి మరో మెట్టు, మత్స్యశాఖలో బిల్లులకు 12% కమిషన్ అంట. అయితే చేప పిల్లల సరఫరాదారులకు బిల్లులు అయితే పెండింగ్ ఉన్నాయి, మరి తనకి కమిషన్ చెల్లిస్తేనే క్లియర్ చేస్తానన్నారు ఒక ప్రముఖ నేత. 110 కోట్ల రూపాయలకు 13 కోట్లు ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నారు. అడ్వాన్స్ గా కోటి రూపాయలు చెల్లించారు సరఫరాదారులు. మరి నగదు బ్లాంక్ చెక్కుల రూపంలో ముడుపులు అయినా బిల్లులు రాక బాధితులు అయితే చక్కర్లు కొడుతున్నారు. బనకచర్లపై ఎందుకు గప్చిప్ అంటున్నారు. ఢిల్లీలో అడ్డుకుంటానంటూ వెళ్లిన రేవంత్ సోమవారం అపాయింట్మెంట్ ఇచ్చిన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి పాటిల్ అర్ధాంతరంగా భేటీ రద్దు చేసుకున్న సీఎం తెర వెనుక పరిణామాలపై ఆసక్తికర చర్చ అయితే జరుగుతుంది. ఈ నమస్తే తెలంగాణలో ఆదాబ్ చూద్దాం.
ఆదాబ్ హైదరాబాద్ లో కూడా సేమ్ ఇదే ఉంది. అసత్యాలతో ప్రజలు మభ్యపెట్టలేరు అంటున్నారు. మరి అసత్యాలు మానకపోతే బీఆర్ఎస్ కు డిపాజిట్లు కూడా రావని బట్టి మాట్లాడడం జరిగింది. మరి సీఎం ఒకరికి సవాలు విసిరితే మరొకరు బయటకు వచ్చారు. బీఆర్ఎస్ నేతలు 10 ఏళ్లలో 1,00,000 కోట్లు దోచుకోవడం జరిగిందన్నారు. మరి కేటీఆర్ లెక్కలకు సమాధానం ఉంది. అసెంబ్లీలో ఏ అంశమైన చర్చిస్తాం. కృష్ణా గోదావరి జలాలపై చర్చకు ఎప్పుడైనా సిద్ధం. కాళేశ్వరం నిర్మించి 10 ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదు. 1,00,000 రూపాయల రుణమాఫీ విషయంలో మాజీ సీఎం కేసీఆర్ 2 సార్లు మోసం చేశారు. కేటీఆర్ విమర్శలపై బట్టి ప్రతి విమర్శలు చేయడం జరిగింది. మరి మానుకోటలో పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ, డ్వాక్రా మహిళలకు 25,000 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు అందజేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని అన్నారు సీతక్క కూడా. అయితే శ్రీరాముడు నేపాల్ వాసి అంటున్నారు నేపాల్ ప్రధాని ఓలీ. వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన నేపాల్లోనే పుట్టాడు, శివుడు విశ్వామిత్రుడు కూడా మావారే, అందుకు తగిన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయడం నేపాల్ ప్రధాని ఓలీ. దమ్ముంటే ఫాతిమా కాలేజీపై చర్యకు దిగమంటున్నారు. లీగల్ టీమ్ తో హైకోర్టులో కొట్లాడాలి. హైదరాబాద్ అనేక పేద కుటుంబాలు రోడ్లు పాలయ్యాయి కాబట్టి పేదలకు ఒక న్యాయం, ఫాతిమా కాలేజ్ కు ఒక న్యాయమా అంటున్నారు. అయితే డమ్మీ కాదని నిరూపించుకునేందుకు రామచంద్రరావుకి ఇది మంచి అవకాశం అంటున్నారు. బీజేపీ అధ్యక్షుడికి సవాలు విసిరారు ఎమ్మెల్యే రాజాసింగ్. అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ఫాతిమా కాలేజ్ కూల్చడానికి ధైర్యం చాలడం లేదా అంటూ నిలదీయడం జరిగింది. మంత్రి వివేక్ తో జర్మనీ బృందం భేటీ అయింది. నర్సింగ్ విద్యార్థులకు జర్మన్ భాష బోధనపై చర్చ జరిగింది. అయితే తార్నాక్ నర్సింగ్ కాలేజ్ విద్యార్థులతో బృందం సమావేశమైంది. మరి నేటి నుంచి 17 వరకు కూడా నర్సులకు ఇంటర్వ్యూలు జరుపుతారు. అయితే రాయలసీమ రత్నాల సీమ చేయాలనేది మా లక్ష్యం అంటున్నారు. సీమ అభివృద్ధికి ఎన్టీఆర్ నుంచే కార్యక్రమాలు మొదలయ్యాయి. అయితే ఆ ప్రాజెక్టులు అన్ని ప్రాంతాలకు సాగునీటి సౌకర్యం, వృధాగా పోతున్న 2000 టీఎంసీల నీళ్లను కూడా వాడుకోవాలి. అయితే ఈ విధంగా తెలుగు రాష్ట్రాల అభివృద్ధి గురించి పోరాడతామంటున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. తెలుగు జాతి ప్రపంచంలో నంబర్ 1 కావాలంటున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అయితే శ్రీశైలం 4 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేసే సమయంలో రైతు సంఘాలతో సమీక్ష, అలాగే మల్లన్నకు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తమిళనాడులో ఘోర ప్రమాదం, గేటు వద్ద స్కూల్ వ్యాన్ ఢీకొంది రైలు. ఇది చాలా అయితే మాజీ సైనికులు ముప్పు తిప్పలు పెడుతున్న రెవెన్యూ అధికారులు అంటే ఇదేదో ఒకసారి చూద్దాం. ఈయన 1991లో 5 ఎకరాల భూమిని అసైన్ చేశారు. అయితే అనారోగ్యం కారణంతో భూమిని అయితే కౌలుకి ఇచ్చాడు ఈ మాజీ సైనికుడు. అయితే నకిలీ సదైబామానను సృష్టించాడు కౌలుదారు. అయితే కౌలుదారు నుంచి 2 ఎకరాలు అక్రమంగా కొనుగోలు చేశాడు ఒక బడా భూస్వామి. పట్టాదారు పాస్ పుస్తకంపై డిజిటల్ సైన్ ఉంది. డిజిటల్ సైన్ రాకుండా ముప్పు తిప్పలు పెడుతున్నారు తహసీల్దారు. హైకోర్టు ఆదేశించినా లెక్క చేయట్లేదు రెవెన్యూ అధికారుల పైన. మరి దేశానికి సేవ చేసిన మాజీ సైనికుడి పట్ల ఇంత నిర్లక్ష్యమా? అయితే అంతవరకు కాదు, మొత్తం 7. గొప్పగా చెప్పుకునే జై జవాన్ జై కిసాన్ నినాదానికి వ్యతిరేకంగా తెలంగాణలో ఒక మాజీ జవాన్కు జరిగిన అన్యాయం ఇప్పుడైతే వెలుగులోకి వచ్చింది. అదేంటో చూద్దాం. అయితే వివరాలకు వెళ్తే సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం కేంద్రానికి చెందిన మోడుగు కొండలరెడ్డి అనే మాజీ సైనికుని సేవకు గాను ప్రభుత్వం తిరుమలగిరి మండలంలోని నందాపూర్ గ్రామ శివారులో ఉన్న భూమి సర్వే నెంబర్ 159/19లో 5 ఎకరాల కుష్కి భూమిని ఆయనకు ప్రభుత్వం 1991లో అసైన్ చేసింది. అయితే అసైన్ అంటే పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చారు, ఖాతా నెంబర్ 787. అయితే కొన్నేళ్లు వ్యవసాయం చేసుకున్న కొండలరెడ్డి అనారోగ్యం పాలు కావడం, ఆయన కుమారులైన కారణంగా తప్పని స్థితిలో తన భూమిని పక్కనే ఉన్న నందాపురం గ్రామానికి చెందిన వారికి కౌలుకి తన 5 ఎకరాలు ఇచ్చాడు. అక్కడి నుండి ఆయనకైతే కష్టకాలం మొదలైందని చెప్పాలి. అయితే కౌలుకి ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే ఇది దారుణంగా మోసం చేయడం జరిగింది. ఆ పట్టాదారుకి సంబంధించి రెవెన్యూ అధికారులు అలాగే ఈయన ఎవరైతే కౌలుకి ఇచ్చారో ఆయన ఇద్దరు కలిసి ఆ పట్టా భూమిని తన భూమి కింద రాసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. దాని దిశగా ఏంటంటే ఈయన ఎక్కడికి వెళ్ళినా సరే, కోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకి న్యాయం అయితే జరగటం లేదు. సో ఇది ఆయన జవాన్కి చేసినటువంటి అన్యాయం. సో ఇది వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ. మరి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ ని